అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు మేము జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి TTD ఆలయానికి వచ్చేసామండి. ఇక్కడ రాత్రి టైం 8:30 అవుతున్న భక్తుల రద్దీ మాత్రం చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. ఉదయం నుండి జనం ఇలానే ఉంటారు. అలాగే నైట్ టైమ్స్లో లైట్ సెట్టింగ్స్ చాలా బాగుంటాయని మేము ఈ టైంకి వచ్చాము. అలాగే ఇలా లోపలికి గర్భగుడిలోనికి వెళ్ళే దగ్గర ఫోన్స్, కెమెరాస్ అలౌడ్ లేదు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లోపల వైకుంఠద్వారం, శ్రీనివాసుడి దర్శనం, అలాగే ఆ అయోధ్య బాలరాముడి దర్శనం, దశావతారాల దర్శనం, శ్రీరాముడి దర్శనం ఇంకా చాలా అద్భుతంగా పూలతో అలంకరించారు. పదండి లోపలికి వెళ్ళి వైకుంఠద్వారం దర్శనం చేసుకుందాం. ఈ ఆలయం అచ్చం తిరుపతిలో ఉన్నట్లే కొండ మీద ఉంటుంది. అలాగే ఈరోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో సెక్యూరిటీని కూడా చాలానే నియమించారు. ఇలా గర్భగుడిలో శ్రీనివాసుడి దర్శనం చేసుకుని బయటికి వచ్చాక లోపల చుట్టుముట్టు మహా అద్భుతంగా సెట్టింగ్స్ చేశారు. అయోధ్య బాలరాముడి సెట్టింగ్ అత్యద్భుతంగా చేశారు. అసలు మొత్తం దశావతారాల సెట్టింగ్ చేశారు. నరసింహ అవతారం, శ్రీరాముడి అవతారం, అలాగే ఇక్కడ హనుమంతుడి విగ్రహం, ఇలా చాలా అంటే చాలా సెట్టింగ్స్ చేశారు. అలాగే ఇక్కడ సరస్వతీ మాత విగ్రహం చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉన్నారో అమ్మవారు. ఇక్కడ గోవిందనామం ఎంత పెద్దగా పెట్టారో. మరియు ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలు కూడా పెట్టారు. ఇక్కడ కృష్ణుడి ఆలయం దగ్గర గోమాత సెట్టింగ్ అత్యద్భుతంగా ఉంది. అసలు ఇలా చూస్తుంటే నిజంగా మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. శ్రీ శ్రీమన్నారాయణుడు ఆదిశేషుడిపై దర్శనమివ్వడం, లక్ష్మీమాత, పద్మావతీదేవి, గోమాత, అలాగే నారాయణుడి నాభి నుంచి బ్రహ్మకమలం దర్శనమివ్వడం అద్భుతంగా ఉంది. నిజంగా ఆ నారాయణుడి దర్శనం ఈరోజు కలగటం చాలా అదృష్టం. అలాగే ఇక్కడ కూర్మ అవతారం, దశావతారాల దర్శనం కూడా చూడ చక్కగా చేశారు. అలాగే ఇక్కడ పరశురాముడి అవతారం, వరాహ అవతారం, ఇలా అందరూ దేవుళ్ళను దర్శించుకోవడం చాలా బాగుంది. ఇక్కడ సమయం ఎక్కువగా అవ్వటంతో ఆలయం మూసివేసే సమయం అవుతుంది. ఇక్కడ ఈ పూల అలంకరణ, లైటింగ్స్, డెకరేషన్ చూస్తుంటే ఇక్కడే ఇంత అద్భుతంగా ఉంటే ఆ వైకుంఠంలో ఇంకెలా ఉంటుందో అనిపించింది. ఇలా బయటికి రాగానే ఆలయం గోపురం వెనుక భాగంలో ఎరుపు రంగులో ఎంత అద్భుతంగా ఉందో లైటింగ్స్తో.
మనము ఈ వైకుంఠ ద్వారం గుండానే లోపలికి వెళ్ళి ఇలా బయటికి వచ్చాము. ఇక్కడ నిలబడి గర్భగుడిని చూస్తుంటే మనం తిరుమలలో ఉన్నామా అన్నంత అద్భుతంగా ఉంది. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే పవిత్రమైన రోజు, కోటి పుణ్యాలకు నెలవైన ముక్కోటి వైకుంఠ ఏకాదశి. ఇంత పవిత్రమైన రోజున ఆ గోవిందుడి దర్శన భాగ్యం కలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే దర్శన భాగ్యాన్ని ఈరోజు ఒక్కరోజే కాకుండా ఈ 2 రోజులు శని ఆదివారాలలో కూడా దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇలానే మనము గర్భగుడి లోపలికి వెళ్ళాము. అసలు ఏ ప్లేస్ ఖాళీ లేకుండా ఆలయం మొత్తం వైపులా అలంకరణతో మెరిసిపోయే లైటింగ్స్తో అత్యద్భుతంగా తయారు చేశారు. ఆలయం మూసివేసే సమయానికి భక్తుల రద్దీ తగ్గడంతో ఆలయం లోపల కాసేపు సమయం గడిపే అవకాశం దొరికింది. అలాగే ఇక్కడ భక్తులకి ఇబ్బంది కలగకుండా చాలా క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. ప్రతి క్యూ లైన్లో ప్రసాదం ఏర్పాటు చేశారు. ఆలయం లోపలికి వచ్చే ప్రధాన ద్వారం గుండా ఈరోజు బయటికి వచ్చాము. ఇక్కడ మనకు వినాయకుడి దర్శనమిస్తాడు. అసలు ఇలా ఇక్కడ బయటికి రాగానే మహా అద్భుతం, మాటల్లో చెప్పలేనిది. మీరే చూడండి, కొండపైన శ్రీనివాసుడి దర్శనం నాలుగు వైపులా కనిపిస్తుంది. అసలు ఈ కొండపైన నుండి వ్యూ చూస్తుంటే ఎంత బాగుందో, కొండపైన ఎంత చల్లగా ఉందో. అయినా భక్తులు మాత్రం ఫొటోస్తో బిజీగా ఉన్నారు. ఇక్కడ భక్తులు దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టడం కోసం ఈ ప్లేస్ని ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడ ఆలయ ప్రధాన ద్వారం గుండా నలుమూలలు శ్రీనివాసుడి విగ్రహం ఏర్పాటు చేశారు. అసలు స్వామివారిని చూస్తుంటే ఎంత చూసినా తనివి తీరదు. ప్రతి సంవత్సరం మేము ఈ ఆలయానికే వచ్చి వైకుంఠద్వారా దర్శనం చేసుకుంటాము. అలాగే ఇక్కడ ఆలయం రెండు వైపులా ఒకవైపు హనుమంతుడి విగ్రహం, మరొక వైపు గరుడ వాహనుడి విగ్రహం, పెద్ద పెద్ద గజరాజులను ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఉదయం నుండి సంగీత కచేరీ కూడా జరిగింది. మరి ఇంత అద్భుతంగా అలంకరించిన ఆ శ్రీనివాసుడి వైకుంఠద్వార దర్శనాన్ని భక్తుల కొరకు ఈ ఒక్కరోజే కాకుండా శని ఆదివారాలలో కూడా దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు TTD వారు. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ వచ్చి ఆ శ్రీనివాసుడి దర్శనం పొందగలరు. అందరికీ మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం. గోవిందా గోవిందా.